మనిషి చనిపోయిన తర్వాత అతని భౌతిక శరీరం మట్టిలో కలిసిపోతుంది. కాని ఆత్మ మాత్రం తన కర్మల బరువుతో పైలోకాల వైపు ప్రయాణం మొదలుపెడుతుంది. పుణ్యకార్యాలు చేసినవారు స్వర్గానికి, పాపకార్యాలు చేసినవారు నరకానికి చేరుతారు అని మనందరికీ తెలిసిన విషయమే. అయితే అక్కడ ఆత్మ తన జీవితంలో చేసిన ప్రతి మంచి పని, ప్రతి చెడు పనికి ఫలితాన్ని అనుభవిస్తుంది అని మనం వింటుంటాము. అయితే ఇక్కడే చాలామందికి ఒక ముఖ్యమైన సందేహం వస్తుంది. ఆత్మ నరకంలో శిక్షలు అనుభవిస్తే ఆ పాపం తీరిపోయినట్టే కదా, అయితే మళ్లీ భూమిపై జన్మ తీసుకుని ఆ పాప ఫలితాలను ఎందుకు అనుభవించాలి అని. అంతేకాదు, శరీరం లేకుండా ఆత్మ ఆ బాధను నరకంలో ఎలా అనుభవిస్తుంది అని. ఈ ప్రశ్నలు సాధారణంగా అనిపించినా వాస్తవానికి ఇవే జీవితం, మరణం, కర్మ మరియు మోక్షం అనే లోతైన సత్యాలను అర్థం చేసుకునే ప్రధాన అంశాలు. కాబట్టి ఇప్పుడు మనం ఈ ప్రశ్నలకు స్పష్టమైన సమాధానాలు తెలుసుకుందాము. మనిషి బ్రతికున్నప్పుడు మనకు ఒక స్థూల శరీరముంటుంది. ఈ శరీరానికి నొప్పి లేదా సుఖం వచ్చినప్పుడు దాని స్పందన మనసుకు చేరుతుంది. కాని మనసులో కలిగే ఆ బాధను, ఆనందాన్ని నిజంగా అనుభవించేది ఆత్మే. కాబట్టి మనం జీవించి ఉన్నంతకాలం ఆత్మ ఈ శరీరాన్ని సాధనంలా ఉపయోగించుకొని అనుభవాలను పొందుతుంది. అంటే సుఖం, దుఃఖం, ప్రేమ, కోపం, ఆనందం ఇవన్నీ ఆత్మ ఈ శరీరం ద్వారానే అనుభవిస్తుంది. కాని మనిషి చనిపోయిన తర్వాత ఈ స్థూల దేహం భూమిలో కలిసిపోతుంది. అప్పుడు ఆత్మ ఒంటరిగా ఉండదు. దానికి ఇంకా ఒక శరీరముంటుంది, అదే సూక్ష్మదేహం. ఈ సూక్ష్మదేహం మన కంటికి కనిపించదు. ఇది భౌతిక శరీరంలా స్థూలంగా ఉండదు. కాని ఇది చాలా శక్తివంతమైనది. ఇందులో మన మనసు, ప్రాణశక్తి, ఆలోచనలు, సంస్కారాలు, అలాగే మన పాపపుణ్యాల లెక్కలు అన్నీ నిల్వగా ఉంటాయి. ఉదాహరణకు, మనం కలలో గాయపడినట్టు, పరిగెడుతున్నట్టు, ఏడుస్తున్నట్టు లేదా భయపడుతున్నట్టు అనిపిస్తుంది కదా. ఆ సమయంలో మన శరీరం మంచంపై నిశ్శబ్దంగా ఉంటుంది. ఏ గాయం లేదు, ఏ కదలిక ఉండదు. కాని మనసులో అన్నీ జరుగుతున్నాయి. అంటే మనసు ఆ బాధను, ఆ భయాన్ని నిజంగానే అనుభవిస్తుంది. అంటే అక్కడ మనం ఆ అనుభవాలను శరీరంతో కాదు, సూక్ష్మదేహంతోనే అనుభవిస్తున్నాం. ఇది మన శరీరం నిద్రలో ఉన్నప్పుడు కూడా చురుకుగా ఉండే అదృశ్య దేహం. అదేవిధంగా ఆత్మ నరకంలో అనుభవించే శిక్షలు కూడా ఈ సూక్ష్మదేహం ద్వారానే జరుగుతాయి. గరుడ పురాణంలో చెప్పిన నరక శిక్షలు అన్నీ ఈ సూక్ష్మదేహ స్థాయిలోనే అనుభవించబడతాయి. అవి భౌతిక శరీరానికి సంబంధించినవి కావు. అవి మనసు మరియు జ్ఞాన స్థాయిలో అనిపించే బాధలు. అంటే అక్కడ కలిగే బాధ శరీరానికి సంబంధించినది కాదు. అది మనసులో పశ్చాత్తాపం, భయం, వేదన రూపంలో అనిపించే అంతర్బాధ. ఎలా అయితే మనం కలలో భయంకరమైన దృశ్యం చూసి ఒక్కసారిగా లేస్తామో, అప్పుడు శరీరానికి ఏమీ కాలేదు, కాని మనసు మాత్రం వణికిపోతుంది. అదేవిధంగా నరకంలో ఆత్మ అనుభవించే బాధలు కూడా లోపల ఆత్మస్థాయిలో జరిగే అంతర్బాధలు. ఈ బాధలు బయటకు కనిపించవు, కాని ఆత్మలో తీవ్రంగా అనిపిస్తాయి. ఈ అనుభవాల ద్వారానే ఆత్మలో ఒక అవగాహన పుడుతుంది. నేను చేసిన తప్పు ఎదుటవాళ్లకి ఇంత బాధ కలిగించిందా అని లోతుగా గ్రహిస్తుంది. కాని ఇది కేవలం జ్ఞానం మాత్రమే, ఇంకా పూర్తిగా శుద్ధి కాదు. ఎందుకంటే ఆత్మలో నిల్వ ఉన్న కర్మశక్తి ఇంకా తుడవబడలేదు. ఎందుకంటే ఆ కర్మ అనేది మనం శరీరంతో చేసిన క్రియలకు సంబంధించినది కాబట్టే. దాని ఫలితాన్ని కూడా శరీరంతోనే అనుభవించాల్సి ఉంటుంది. అందుకే నరకంలో యమధర్మరాజు లేదా ఆయన దూతలు ఆత్మకు చూపిస్తారు, నీవు చేసిన తప్పు ఎవరికి ఎంత బాధ కలిగిందో చూడు అని. అది భౌతికంగా కనిపించకపోయినా మనసు స్థాయిలో ప్రతిబింబంలా ఆత్మ ఆ బాధను అనుభవిస్తుంది. ఈ దశలో ఆత్మలో పశ్చాత్తాపం, జ్ఞానం మరియు మార్పు వైపు మొగ్గు ఏర్పడతాయి. ఈ దశను జ్ఞానస్థాయి శుద్ధి అని అంటారు. అంటే ఇక్కడ ఆత్మ తన తప్పును తెలుసుకుంటుంది, కాని ఇంకా మార్పు పూర్తిగా జరగలేదు. ఇప్పుడు ఆ ఆత్మ తెలుసుకున్న ఆ జ్ఞానాన్ని అనుభవంగా మార్చుకోవాలి. దానికోసం మళ్లీ ఒక శరీరం అవసరమవుతుంది. అందుకే యమధర్మరాజు నిర్ణయప్రకారం దేవుని ఆజ్ఞతో ఆత్మను కొత్త జన్మలోకి పంపిస్తారు. ఈ కొత్త జన్మలో శరీరం కొత్తది, కాని పాత కర్మల ప్రభావం మాత్రం మిగిలే ఉంటుంది. ఉదాహరణకి, గత జన్మలో ఎవరో మోసం చేసిన వ్యక్తి నరకంలో ఆ తప్పు వల్ల కలిగిన బాధను జ్ఞానంగా తెలుసుకుంటాడు, ఇలా చేయడం తప్పు అని. కాని అది కేవలం అవగాహన మాత్రమే. తరువాత ఆ ఆత్మ మళ్లీ జన్మ తీసుకుంటుంది. ఇప్పుడు అదే ఆత్మ మరొకరి చేత మోసపోతుంది. ఇప్పుడు ఆ బాధను నిజంగా అనుభవిస్తుంది. ఇలా ఆత్మలో తప్పు నుండి అవగాహన, అవగాహన నుండి అనుభవం, అనుభవం నుండి శుద్ధి అనే పరిణామ క్రమం జరుగుతుంది. అందువల్ల మనిషి చేసిన పాపం పూర్తయింది అని చెప్పడమంటే కేవలం శిక్ష పూర్తి అయింది అని కాదు. నిజమైన శుద్ధి అంటే ఆత్మలోపల అవగాహన, పశ్చాత్తాపం మరియు దానివల్ల వచ్చిన మార్పు రావాలి. అంటే ఆత్మలోపల నిజంగా మారినప్పుడు మాత్రమే ఆ కర్మ చక్రం ముగుస్తుంది. అప్పుడే ఆత్మ విముక్తి దిశగా అడుగువేస్తుంది. అందుకే నరకం ఆత్మకు జాగ్రత్తగా ఇలా చేయడం తప్పు అనే అవగాహన కల్పిస్తుంది. తర్వాత భూమిపై జన్మలో ఆత్మ నిజంగా పొందిన ఆ అవగాహనను అనుభవించి ఆ తప్పును పూర్తిగా అర్థం చేసుకుంటుంది. ఈ రెండు దశల కలయికే ఆత్మ పరిణామం, ఆత్మశుద్ధి అవుతుంది. ఉదాహరణకి, ఒక విద్యార్థి పరీక్షలో తప్పు చేస్తే గురువు మందలిస్తాడు, ఇది నరకదశ. తర్వాత అతనికి మళ్లీ పరీక్ష రాసే అవకాశం ఇస్తారు, ఇది కొత్త జన్మ.
ఇప్పుడు అతను భయంతో కాదు, అవగాహనతో జాగ్రత్తగా రాస్తాడు. ఇలా అతను నిజంగా మారతాడు. అదేవిధంగా ఆత్మ కూడా ప్రతి జన్మలో నరకంలో అవగాహన పొందడం, భూమిపై అనుభవించడం, మార్పు చెందడం అనే ప్రక్రియలో శుద్ధి చెందుతూ మోక్ష దిశగా సాగుతుంది. ఇక్కడే చాలామందికి ఇంకో సందేహం కూడా వస్తుంది. ఆత్మ నరకంలో శిక్షలకు అవగాహన మాత్రమే పొందిందని అర్థమైంది. కాని తర్వాత మళ్లీ జన్మ తీసుకున్నాక ఆత్మకు ఆ జ్ఞానం గుర్తుండదు కదా? అయితే ఆ నరక అనుభవం వాస్తవంగా మనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది? అది వృథా అయిపోతుంది కదా అని. అది నిజంగా సరైన ప్రశ్నే. కాని దాని సమాధానం తెలుసుకున్నాక మనలో ఒక లోతైన ఆశ్చర్యం కలుగుతుంది. నరకం అనేది దేవుడు శిక్షించడానికి కాదు, ఆత్మలో చేసిన తప్పు గురించిన అవగాహనను గాఢంగా ముద్రించడానికి ఉన్న స్థలం. అంటే ఆత్మ అక్కడ అనుభవించే ప్రతి బాధ, ప్రతి పశ్చాత్తాపం ఇలా చేయడం తప్పు అనే లోతైన ముద్రగా నిలుస్తుంది. ఈ ముద్రనే శాస్త్రాలు సంస్కారం అని అంటారు. అంటే ఇలా చేయడం తప్పు, ఇది బాధ కలిగస్తుంది అనే లోతైన జ్ఞాపకం. ఈ సంస్కారం ఆత్మతోనే ఉంటుంది. కొత్త జన్మలో కూడా అది చెరిగిపోదు. మనకు గతజన్మ జ్ఞాపకాలు గుర్తు లేకపోయినా ఆ అనుభవం ఫలితంగా వచ్చిన ఆత్మస్వభావం మాత్రం మనతోనే కొనసాగుతుంది. అందుకే కొందరు చిన్నప్పటినుంచే దయ, సత్యం, భయం, కరుణ వంటి గుణాలను చూపిస్తారు. ఇంకొందరు కొద్దిగా కఠినంగా లేదా నిర్లక్ష్యంగా ఉంటారు. అవి యాదృచ్ఛికం కావు, అవన్నీ గతజన్మ అనుభవాల ప్రతిఫలం. అంటే నరకంలో ఆత్మ అనుభవించిన బాధ ఒక సంస్కారంగా మనలో నిలుస్తుంది. అది మన ఆత్మ స్వభావాన్ని మెల్లగా మార్చేస్తుంది. ఒక సాధారణ ఉదాహరణ తీసుకుందాం. మనం చిన్నప్పుడు మంట తాకి కాలితే, తర్వాత పెద్దయ్యాక ఆ సంఘటన మర్చిపోయినా, మంట దగ్గరికి వెళ్లాలంటే మనసు సహజంగానే వెనుకడుగు వేస్తుంది కదా, ఎందుకంటే ఆ అనుభవం మన లోపల ముద్రపడింది. అలాగే నరక అనుభవం కూడా ఆత్మలో లోతుగా నిలిచి ఉంటుంది. జ్ఞాపకముండదు, కాని ప్రభావం మాత్రం ఉంటుంది. దాంతో ఆత్మ ఈ జన్మలో కొన్ని తప్పులు చేయకుండా ఉంటుంది, కొన్ని మార్గాల్లో సత్ప్రవర్తన చూపిస్తుంది. అదే ఆ అనుభవం యొక్క నిజమైన ప్రయోజనం. కాబట్టి నరకం ఆత్మకు చూపిస్తుంది తప్పు చేసిన ఫలితం ఎలా ఉంటుందో అని. కాని ఆ ఫలితాన్ని ప్రాక్టికల్గా అనుభవించేది భూమిపైనే. అందుకే ఆత్మకు మళ్లీ శరీరం ఇవ్వబడుతుంది. నరకంలో గ్రహించింది భూమిపై అనుభవిస్తుంది, భూమిపై అనుభవించినది అర్థం చేసుకుంటుంది, అర్థం చేసుకున్నది మారుతుంది. ఇదే ఈ చక్రం వెనుక ఉన్న దైవయుక్తి. అలాగే దేవుడు మనకు గతజన్మ జ్ఞాపకాలు గుర్తు ఉండనివ్వలేదు. ఎందుకంటే మనకు ప్రతి పాపం, ప్రతి బాధ గుర్తు ఉంటే మనసు భరించలేకపోతుంది, జీవితం ముందుకు సాగదు. అందుకే దేవుడు ఆత్మ స్వభావంలోనే మరచే గుణాన్ని ఉంచాడు. కాని ఆయన ఆ అనుభవాల ఫలితాలు మాత్రం మన ఆత్మలో ఉంచాడు, ఒక మార్పుగా, సంస్కారంగా, జ్ఞానంగా. అందువల్ల నరకం అనుభవం ఎప్పుడూ వృథా కాదు.
అది మన ఆత్మలో ముద్రలా నిలిచి తదుపరి జన్మల్లో మన ఆలోచన, ప్రవర్తన, జీవన దిశలను మార్చేస్తుంది. కాబట్టి మనం గ్రహించవలసిన సత్యమేమిటంటే, నరకం, భూమి, జన్మ, మరణం ఇవన్నీ శిక్షల కోసం కాదు, ఆత్మశుద్ధి కోసం. నరకంలో ఆత్మ చేసిన తప్పుల ఫలితాన్ని, తన కర్మ వల్ల ఇతరులకు ఎంత బాధ కలిగిందో ఆత్మ సూక్ష్మదేహంతో సూక్ష్మస్థాయిలో అనుభవించి అవగాహన పొందుతుంది. అది జ్ఞానస్థాయి శుద్ధి. తర్వాత భూమిపై జన్మలో ఆత్మ ఆ జ్ఞానాన్ని ప్రాక్టికల్గా అనుభవిస్తుంది. తనే చేసినదాన్ని తానే అనుభవిస్తూ పశ్చాత్తాపం, మార్పు పొందుతుంది. ఇది అనుభవ స్థాయి శుద్ధి. ఈ రెండు దశల ద్వారానే ఆత్మ క్రమంగా శుద్ధి చెంది మోక్ష దిశగా సాగుతుంది. అంటే అవిద్య నుండి అవగాహనకు, అవగాహన నుండి అనుభవానికి, అనుభవం నుండి జ్ఞానానికి, జ్ఞానం నుండి విముక్తికి. ఇదే ఆత్మ పరిణామ రహస్యం. ఇదే కర్మ చక్రం వెనుక ఉన్న దైవయుక్తి. ఇప్పుడు మీకు కూడా నరకంలో మరియు భూమిమీద శిక్షలు గురించి ఒక అవగాహన వచ్చిందని భావిస్తున్నాము. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక ప్రేరణాత్మక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెలైకాన్ క్లిక్ చేస్తే కొత్త వీడియోలు మీకు వెంటనే తెలుస్తాయి. మరిన్ని ఆధ్యాత్మిక, జీవన మార్గదర్శక విషయాలతో మళ్లీ కలుద్దాం. ధన్యవాదాలు. నమస్తే.